హలో మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఎవరూ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్వర్గభూమి రియల్ ఎస్టేట్స్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సినదిగా విజ్ఞప్తి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఆకర్షణ కుంకుమ, ఆకర్షణ కాటుక అనేవి ఉంటాయా, ఉంటే అవి పనిచేస్తాయా అని కొందరు ఫోన్ చేసి అడగడం జరిగింది. మరికొందరైతే మాకు శత్రువులు ఉన్నారు, విరోధులు ఉన్నారు, ఏ మాల వేసుకుంటే వాళ్ళు నా కాళ్ళ చుట్టూ తిరుగుతారు, నా కాళ్ళ దగ్గర పడి ఉంటారు, వాళ్ళు నాశనం అయిపోవాలని ఫోన్ చేసి అడుగుతుంటారు. అప్పుడు మేము వారికి చెప్పేది ఒకటే మాట, మీకున్న శత్రువులు మిత్రులుగా మారాలని అనుకోకుండా నాశనం అయిపోవాలని మీ కాళ్ళ చుట్టూ తిరగాలని ఆలోచించడం తప్పు. అటువంటి వాటిని, అటువంటి వారిని మేము ప్రోత్సహించమని చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో ద్వారా మరొకసారి తెలియజేయనిదేమనగా, ఆకర్షణ కుంకుమ, ఆకర్షణ కాటుక ఉన్నమాట వాస్తవమే. యాంత్రిక, మాంత్రిక, తాంత్రిక విద్యల ద్వారా ఆకర్షణ కుంకుమ కాటుక, దీనినే vaseekarana kumkuma కాటుక అని కూడా పిలవవచ్చు, తయారు చేయవచ్చు. కానీ ఈ కుంకుమ మరియు కాటుక మంచికి తప్ప చెడుకి పనిచేయదు. తప్పైన మార్గంలో స్త్రీ పురుషులను లొంగ తీసుకోవాలనుకునే వారికి, ఇతరులను నాశనం చేయాలనుకునే వారికి ఈ ఆకర్షణ కుంకుమ కాటుక పనిచేయదు. అలాగే తప్పుడు ఉద్దేశంతో ఈ కుంకుమ కాటుక మాత్రమే కాదు, ఏదైనా బ్లాక్ మ్యాజిక్ వంటివి చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడు. ఇటువంటి వారు చాలా ఘోర కర్మ సిద్ధాంతం అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ఇతరులకు మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయవద్దు. ఎవరైతే సమాజంలో గౌరవ మర్యాదలు పొందలేకపోతున్నారో, భార్యాభర్తలు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉండేవారికి, వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధికి, ఉద్యోగం చేసే చోట ఎంత టాలెంట్ ఉన్నా వారిని ఎదగకుండా చేస్తుంటే ఇటువంటి వారు మిత్రులుగా మారి మీకున్న ఆటంకాలు తొలగిపోయేలా ఆకర్షణ కుంకుమ కాటుక మీకు సహాయం పడతాయి. కుటుంబంలోనో, స్నేహితుల మధ్యలోనో, బంధువుల మధ్యలోనో మీ ఆలోచన ఎంత గొప్పదైనా వారు మిమ్మలను, మీ మాటను గుర్తించినప్పుడు ఎంతో బాధపడుతుంటారు. అటువంటప్పుడు ఈ కుంకుమ లేదా కాటుక పెట్టుకుంటే మీకు తగిన గౌరవం లభిస్తుంది. సిద్ధులు, ఋషులు, అవధూతలు ఎంతోమంది అనేక రకాలుగా vaseekarana kumkuma కాటుకలను తయారు చేసే విధానం కనుగొన్నప్పటికీ మా గురువులు మాకు చెప్పినటువంటి ఈ విద్యను లోక కళ్యాణానికి ఉపయోగించాలని నిర్ణయించాము. మా వద్ద లభించే karungali mala, jwalamukhi mala, స్ఫటికమాల, తామర విత్తనాల మాల, రుద్రాక్షమాల, ఇంకా అనేక క్రిస్టల్స్ బ్రాస్లెట్స్తో పాటు అనేక దైవీక వస్తువులు మా వద్ద కలవు. వారి వారి ఇబ్బందులను బట్టి వారికి తగిన దైవీక వస్తువులను మేము సూచించి ఇవ్వడం జరుగుతుంది. అనేక మంది మా కరుంగళి మాలలు, బ్రాస్లెట్స్ ఒరిజినల్స్ తీసుకుని అద్భుతమైన ఫలితాలు పొందుకున్నారు. అయితే ఈ వీడియో అప్లోడ్ చేసినప్పటి నుండి మా వద్ద తీసుకునే దైవీక వస్తువులతో పాటు ఉచితంగా అనేక దైవిక వస్తువులను, వేర్లను జతపరిచి మంత్ర ఉచ్చారణతో ప్రతిష్ఠ చేసినటువంటి aakarshana kumkuma యాభై ఒక్క మందికి లోక కళ్యాణార్థం ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కాబట్టి ఆ యాభై ఒక్క మందిని భగవంతుడు నిర్ణయించిన వారికి చేరేలా చేస్తాడని నమ్ముచున్నాము. ఆసక్తి కలిగి మా వద్ద లభించే దైవీక వస్తువులను కొనాలనుకునేవారు స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నంబర్ను సంప్రదించగలరు. చివరిగా ఒక మాట, చెరపుకురా చెడేవు అన్న సామెత తోటి మనిషి నాశనం అయిపోవాలనుకునే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకోండి. అప్పుడు పంచభూతాలు మీరు మీ కుటుంబం బాగుండాలని ఆ భగవంతుడి దగ్గర కోరుకుంటాయి. సర్వేజన సుఖినో భవంతు.